చదువుదాం 26వ వచనం, 23వ వచనం నుంచి చదువుదాం. ఆయన దోణి ఎక్కినప్పుడు ఆయన శిష్యులు ఆయన వెంట వెళ్ళిరి. అంతటా సముద్రం మీద తుఫాను లేచినందున ఆ దోణి అలల చేత కప్పబడెను. అప్పుడు ఆయన నిద్రించుచుండగా వారు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నశించిపోవచ్చున్నాము, మమ్మును రక్షించుమని చెప్పి ఆయనను లేపిరి. అందుకు ఆయన, అల్ప విశ్వాసులారా, ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పి లేచి గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మళమాయెను. దేవుని నామానికి మహిమ కలుగుగాక, దేవుని నామానికి ఘనత కలుగుగాక. స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయం మందు ఈరోజు మన సబ్జెక్ట్ ఏంటంటే, మన విశ్వాసము ఎలా ఉండాలి, దేవుని పైన మన యొక్క విశ్వాసము ఎలా ఉండాలి అనేది ఈరోజు మన అంశము. మనమందరం కూడా ఎవరం చెప్పండి? దేవుని బిడ్డలా? ఓకే, ఇంకా విశ్వాసులం ఒప్పుకున్నారు కదా, మనమందరం కూడా విశ్వాసులం. విశ్వాసం అంటే ఏం చెప్పండి? నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరం. మనం చూడట్లేదు కానీ చూసినట్టుగా కలిగి ఉండడమే విశ్వాసం కదా. కాబట్టి మరి మనం మన జీవితంలో విశ్వాసం కలిగి ఉండాలి. ఏం చెప్పండి? ఏం కలిగి ఉండాలి? విశ్వాసమును కలిగి ఉండాలి. కాబట్టి ఇక్కడ గమనించినట్లయితే మరి యేసు ప్రభు మంచి విశ్వాసం కలిగి ఉండమని మనకందరికీ నేర్పిస్తున్నారు. ఈరోజు ప్రత్యేకమైన అంశం ఏంటంటే ప్రభువు కోరిన విశ్వాసం. ప్రభువు కోరిన విశ్వాసం. మనం ఎలాంటి విశ్వాసాన్ని కనపరచాలి? కొంత సబ్జెక్ట్ మనకు తెలుసు. అల్ప విశ్వాసం, అధిక విశ్వాసం, అవిశ్వాసం. అవిశ్వాసం, అధిక విశ్వాసం, అల్ప విశ్వాసం కదా. కాబట్టి మనం ఎలాంటి విశ్వాసాన్ని ఈరోజు మనం కలిగి ఉంటున్నాం అనేది ఆలోచించాలి. ఇక్కడ దోణిలో ఎవరెవరు వెళ్తున్నారు? శిష్యులు. తర్వాత ఎవరు వెళ్తున్నారు? యేసు ప్రభు వారు కూడా వెళ్తున్నారు. అయితే అక్కడ సముద్రం మీద తుఫాను లేచినందున ఆ దోణి అలల చేత ఏం చేయబడుతుంది? కప్పబడుతుంది. అప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు? నిద్రిస్తున్నాడు. నిద్రించుచుండగా ఏం జరుగుతుంది చెప్పండి? వారు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నశించిపోవచ్చున్నాము, మమ్మను రక్షించమని చెప్పి ఆయనను లేపిరి. ఇక్కడ గమనించినట్లయితే యేసు ప్రభువారు ఏం చేస్తున్నారు ఆ టైంలో? నిద్రిస్తున్నారు. ఎందుకు నిద్రిస్తుండొచ్చు?
వీళ్ళు ఏం చేస్తారో చూద్దామని కదా. మన జీవితంలో కూడా కొన్ని సందర్భాల్లో ఎలా ఉంటారంటే ఆయన నిద్రిస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంటారు. ఎట్లుంటారు చెప్పండి? నిద్రిస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంటారు. అప్పుడు మనం ఏం చేయాలంట చూద్దాం, మరి ఈరోజు నేర్చుకుందాం. అందుకైనా ఏం చేస్తున్నారు? అల్ప విశ్వాసులారా ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పి కదా. ఏం చేశారు చెప్పండి? వారితో చెప్పి లేచి గాలిని సముద్రం గద్దింపగా మిక్కిలి నిమ్మలమాయను. ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ మరి యేసు ప్రభు వారు ఓ టెన్షన్ పడిపోయి నశించిపోతున్నాము అని చెప్పేసి యేసు ప్రభు వారిని ఎప్పుడైతే లేపుతున్నారో వాళ్ళు వెంటనే లేచి యేసు ప్రభు వారు ఏమంటున్నారు? అల్ప విశ్వాసులారు, అంటే మీకు సరైన విశ్వాసము లేదు. ఉంది విశ్వాసం కానీ అధికమైన విశ్వాసము లేదు, అల్ప విశ్వాసం ఉంది, కొంచెమే విశ్వాసం ఉంది. కాబట్టి ఈ రోజున ప్రభు మనతో మాట్లాడుతున్న విషయం ఏంటంటే ఎందుకు భయపడుచున్నారు అంటున్నాడు. ఈ రోజున మన జీవితాల్లో కూడా మనం భయపడతా భయపడతా ఉంటాం ప్రతిదానికి. భయపడుతున్న వారంగా మనం ఉంటే గనక ఏమని పిలుస్తారు యేసు ప్రభువారు మనల్ని కూడా? అల్ప విశ్వాసులారా. కాబట్టి అక్కడ ఎంత టెన్షన్ అయినా కూడా, అక్కడ ఎంత టెన్షన్ అయినా కూడా అస్సలు భయపడకూడదు అనేది యేసుప్రభువారు నేర్పిస్తున్నారు. ఎందుకు భయపడకూడదు అని నేర్పిస్తున్నారంటే, నేనున్నాను, నేను సహాయం చేస్తాను, మీరెందుకు భయపడేది అన్నట్లుగా మరి యేసుప్రభువారు తెలియపరుస్తున్నారు. కాబట్టి ఈరోజున ఒకసారి ఆలోచించేద్దాం, మన విశ్వాసం ఎలాంటిది, మన విశ్వాసం ఎలా, మన పరిస్థితులు ఎంత గందరగోళంగా ఉంటున్నా కూడా నువ్వు నిజంగా దేవుని యందు విశ్వాసం ఉంచిన వ్యక్తివైతే గనక ఏ మాత్రం కూడా భయపడకుండా ఉండాలని యేసుప్రభువారు కోరుతున్నారు. Praise the Lord, హల్లెలూయా. మరి నిజంగా మరి కొంతమంది భక్తులు ఎలా ఉన్నారంటే మనకందరికి తెలుసు, నేను రిఫరెన్స్లు ఎక్కువ నేను చూపించట్లేదు, కానీ మరి దావీదు లాంటి భక్తులు ఎంత విశ్వాసం కలిగి ఉన్నారు చెప్పండి? అంటే గొల్యాతు విషయంలో ఎలాంటి విశ్వాసం కలిగి ఉన్నారంటే ఎవరు? దావీదు. అందరూ భయపడుతున్నారు కానీ దావీదు మాత్రం విశ్వాసం కలిగిన వాడు కాబట్టి అస్సలు భయపడలేదు. ఎందుకంటే దేవుడు చూసుకుంటాడు, యుద్ధము యెహోవాదే అని చెప్పేసి దావీదు చక్కగా ముందుకి వెళ్ళిపోయాడు. ఆ యుద్ధంలో గొప్ప విజయం పొందుకున్నాడు. అది విశ్వాసం అంటే. కాబట్టి మనం కూడా మనకు వస్తున్న పరిస్థితుల్లో టెన్షన్ పడిపోవడం కాదు, కానీ ముందుకు వెళ్ళాలి, ముందుకు వెళ్ళాలి. Praise the Lord, hallelujah.
యుద్ధం చేయాలంటే కష్టం కదా, మన యుద్ధము చేయడం కష్టం కదా, మనకి మనం చేయలేం కదా. కానీ ఎవరు దావీదు ఏమంటున్నాడు చెప్పండి? యుద్ధము యెహోవాదే. అంటే దేవుడే యుద్ధం చేస్తాడు. ఈ రోజున నీ జీవితంలో కూడా ఏ పరిస్థితులు వచ్చినా యుద్ధం చేసేవాడు దేవుడు ఉన్నాడు. నువ్వేం చేయాలంటే ఆయన మీద ఆనుకోవాలి. వాక్యం సెలవిస్తుంది, నీ పనుల భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. Praise lord, hallelujah. కాబట్టి మరి ఎలాంటి పరిస్థితి వచ్చినా మరి మనం టెన్షన్ పడొద్దని చెప్తున్నారా యేసుప్రభువారు? టెన్షన్ పడమని చెప్తున్నారా? ఎందుకు భయపడుచున్నావు? ఈ రోజున నీవు కూడా అసలు దేని విషయంలో కూడా అది ఎలాంటిదైనా, నిజంగా ఎన్నిసార్లు చెప్తున్నా, ఎన్నిసార్లు ఎన్ని వాక్యాలు వింటున్నా, ఆ భయం అనేది మాత్రం మనల్ని ఎట్టి పరిస్థితిలో విడిచే ప్రసక్తే లేదు అన్నట్టుగా మన జీవితాలు ఉంటున్నాయి. దేవుడు అందుక మనల్ని పిలుచుకున్నది, అందుక దేవుడు మనకు ఆధారమైంది, అందుక దేవుడు మనల్ని ఏర్పరచుకున్నది, అందుక తన రక్తం చేత మనల్ని కొనుక్కున్నది. చెప్పండి, అస్సలు భయం అనేది, భయం అనే పదానికే భయపెట్టే వారంగా మనం ఉండాలి. Praise the lord, hallelujah. ఈరోజు స్పెషల్గా దేవుడు ప్రత్యేకంగా మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి నిజంగా దావీదుని గమనించినట్లయితే అంటున్నాడు, యెహోవా నాకు ఆధారం కాబట్టి మరి 10,000 మంది దండెత్తి మోహరించి నా మీదకి వచ్చినా నేను భయపడను, నేను పండుకొని నిద్రపోయి మేల్కొంటాను. అబ్బా, నాకు చాలా ఇష్టమైన మాట ఇది. ఈరోజు మరి నీకు ఆర్థిక సమస్య వచ్చి ఉండొచ్చు, లేకపోతే నీకు అనారోగ్య పరిస్థితి అయి ఉండొచ్చు, లేకపోతే నిన్నెవరో నిందించి ఉండొచ్చు, నిన్నెవరో బాధ పెట్టి ఉండొచ్చు, నిన్నెవరో హేళన చేసి ఉండొచ్చు, నిన్ను ఎన్నో రకరకాలుగా సమస్యలు నీ వెన్నంటే ఉంటూ ఉండొచ్చు. అలాంటి పరిస్థితుల్లో నువ్వు కూడా చేయాల్సింది ఏంటంటే ఏమీ భయపడకుండా దేవుని మీద భారం వేయడం నేర్చుకోవాలి. యేసుప్రభువారు లేచి ఏం చేశారు? గాలిని సముద్రమును గద్దించగానే ఏమైపోయింది? మరి నీ జీవితంలో కూడా దేవుడు తప్పకుండా గద్దిస్తాడు ఆ సమస్యల్ని, ఆ పరిస్థితులన్నింటినీ కూడా ఆయన చక్కబరుస్తాడు. కాబట్టి నువ్వు కూడా ఎలాంటి విశ్వాసం కలిగి ఉండాలి చెప్పండి? బలమైన విశ్వాసం, సంపూర్ణమైన విశ్వాసం కలిగి మనం ఉండాలి. Praise the lord, hallelujah. ఒక కీర్తనకారుడు దావీదే కావచ్చు, నా మీదకి దండు దిగినా నేను భయపడను అని చెప్తున్నాడు. నా మీదకి దండు దిగినా నేనేమాత్రము భయపడను. Praise the lord, hallelujah.
కాబట్టి ఏ పరిస్థితి వచ్చినా కూడా మనం భయపడకూడదని యేసు ప్రభువారు మనకు నేర్పిస్తూ ఉన్నారు. ఇంకా కొన్ని విషయాలు మనం చూద్దాం. చూడండి, చూడండి 14వ అధ్యాయము, మత్తయి సువార్త 14వ అధ్యాయము 31వ వచనము చదువుదాం. 31వ వచనం నేను చదువుతాను. 27వ వచనం నేను చదువుతాం చూడండి. వెంటనే యేసు ధైర్యము తెచ్చుకునుడి, నేనే భయపడకుడి అని వారితో చెప్పగా, పేతురు, ప్రభువా, నీవే అయితే నీళ్ల మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయనతో అనెను. ఆయన రమ్మనగానే పేతురు దోణి దిగి యేసునొద్దకు వెళ్ళుటకు నీళ్ల మీద నడిచెను. గాని గాలిని చూచి భయపడి మునిగిపోసాగి, ప్రభువా, నన్ను రక్షించుమని కేకలు వేసెను. వెంటనే యేసు చెయ్యి చాపి అతన్ని పట్టుకొని, అల్ప విశ్వాసి, ఎందుకు సందేహపడుతువని అతనితో చెప్పెను. వారు దోణి ఎక్కినప్పుడు గాలి అణిగెను. ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ మనకందరికి తెలిసిన సందర్భమే, కానీ ఈ సందర్భం ద్వారా దేవుడు మనతో కూడా మాట్లాడుతున్నాడు. చూడండి, ఆ దోణి మునిగిపోతున్న సందర్భాల్లో ఆయన నీళ్ల మీద నడిచి వచ్చాడు. అప్పుడు పేతురు ఏమంటున్నాడు? ప్రభువా, నీవే అయితే మరి నీళ్ల మీద నడిచి నీ వద్దకు వచ్చినట్లుగా నాకు సెలవిమ్మని ఆయనతో చెప్పినప్పుడు ఆయన ఏమన్నాడు చెప్పండి? రమ్మన్నాడు. Praise lord, hallelujah. నిజంగా మన ప్రభువు, మన క్రీస్తు ఎలాంటి వాడు అనంటే, ఒక పై స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులమైన మనతో నీతో పాటు సమానంగా మేము కూడా రావాలని ఎవరైనా అడిగారు అనుకోండి, ఏం చెప్తాం చెప్పండి? ఏం చెప్తాం? ఎందుకు వస్తావు అంటాం కదా. ఇష్టపడతావా? యేసు ప్రభువారు నీళ్ళ మీద నడుస్తూ ఉన్నప్పుడు, ప్రభు నువ్వే అయితే మేము కూడా నడుస్తాం నీళ్ళ మీద అని చెప్పినప్పుడు యేసు ప్రభువారు ముఖం మార్చుకున్నాడా? నేను యేసు ప్రభువును కాబట్టి నేను నడుస్తాను, మీరెట్లా నడుస్తారు అన్నట్టుగా ఆయన అనుకున్నాడా? ఆయన మనల్ని ఆయనతో పాటు సమానంగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. Praise the lord, hallelujah. మనం కూడా ఇంకో విషయం నేను ఇక్కడ చెప్పనివ్వండి, ఆయన పోలిక చొప్పున మనం కూడా ఆయనలాగా మారి అందరినీ ఆయనలాగా మరి ప్రేమించే వారంగా, ఆయనలాగా అనేకులను ప్రోత్సహించే వారంగా, ఆయన స్వభావం కలిగి ఈ లోకంలో నడుచుకునే వారంగా మనం ఉంటే ఎంత ధన్యులు అవుతాం చెప్పండి. కాబట్టి దేవుడు కూడా చెప్తున్నాడు, ఆయన పోలికలో మనం నడుచుకోవాలి. Praise the lord, hallelujah. నిన్నటి దినాన్ని అనుకుంటా అలాగే ధ్యానం చేస్తూ ఉన్నాను. మరి యేసు ప్రభువారు ఎంతో యోహాను చనిపోయాడు. చనిపోయిన సందర్భంలో ఆ యోహాన్ను బట్టి బాధ అనిపిస్తుంది కదా. ఇద్దరు ఒకటే, లేకపోతే మంచి దేవుని పరిచర్య చేస్తున్న పరిచారకులు కదా. అయితే అలాంటి సందర్భంలో అయ్యో మంచి పరిచారకుడు చనిపోయాడని బాధగా వెళ్తున్నాడు. ఎవరు? యేసు ప్రభువారు. బాధగా వెళ్తున్నప్పుడు జనసమూహం వచ్చేసారట. అరణ్యంలోకి ఏకాకిగా వెళ్దామన్న సందర్భంలో జనులు వచ్చేసారట. వచ్చేస్తే మనమైతే అంటాం, మాకే ఇబ్బందిగా ఉంది, మాకే కష్టంగా ఉంది, ఈ ప్రజలు ఏంది అసలు, వెళ్ళండి మీరు అసలు అవతలకి అంటాం కదా. కానీ యేసుప్రభు వారు వారి మీద జాలి పడట, కనికరపడట. ఆ సిచ్యువేషన్లో కూడా, ఆ కష్ట పరిస్థితుల్లో కూడా, ఆ బాధ, హృదయ బాధకరమైన ఆ పరిస్థితుల్లో కూడా ఆ ప్రజలను అర్థం చేసుకుని అక్కడ వాళ్ళకి కాపర్లేని గొర్రెలుగా ఉన్నారని చెప్పేసి ఆయన అనేక సంగతులు తెలియపరిచాడట. అప్పుడు నేను నేర్చుకున్నాను, ఎంత సందర్భాలు వచ్చినా నేను కూడా ప్రజల్ని ఎప్పుడూ కూడా తృణీకరించకూడదు. నా కష్ట సమయాలైనా సరే, నా బాధాకరమైన పరిస్థితులైనా సరే, నేను కూడా నా ప్రజలకి ఓపికతో బోధించే వ్యక్తిగా ఉండాలి, ఓపికతో వాళ్ళ ఎడల సహనం కలిగి ఉండే వ్యక్తిగా ఉండాలని చెప్పి నేను నేర్చుకోవడం జరిగింది. Praise the Lord, హల్లెలూయా. మనం అందరం కూడా ఏమవ్వాలంటే క్రీస్తుని పోలి నడుచుకోవాలి. ఒక చోటు ఉంటుంది ఆయన గురించి, ఆయన కేకలు వేయడు, అరవడు. మన స్వరం కూడా ఊరికే బయటికి వినబడనివ్వకూడదు, కేకలు వేయకూడదు, గట్టిగా కొట్లాట్లు పెట్టుకోకూడదు. మనం ఎట్లుండాలంటే మనం అరిచినా, మనం కేకలు వేసినా కేవలం ప్రభు పని కొరకు మాత్రమే వేయాలి, అంతకు మించి వేయకూడదు, వినబడనివ్వకూడదు ఎవరికి కూడా. Praise the Lord, హల్లెలూయా. క్రీస్తుని పోలి. అలాగే యేసు ప్రభువారు ఇక్కడ మనం గమనించినట్లయితే పేతురును అంటున్నారు ఏంటంటే, నువ్వు నాతో పాటు ఏం చేయాలి, ఈ యొక్క నీళ్ళ మీద నడవడానికి రా. Praise the Lord, హల్లెలూయా. పేతురు నీళ్ళ మీద ఏం చేస్తున్నాడంట? నడుస్తున్నాడంట. కానీ గాలిని చూచి భయపడి ఏం చేస్తున్నాడు? మునిగిపోసాగాడు. గాలిని చూచి భయపడి ఏం చేస్తున్నాడు? మునిగిపోసాగాడు. మరి నీవు నేను కూడా దేవుని బట్టి సాహసాలు చేయగలము. Praise the Lord, హల్లెలూయా. నువ్వు చేయలేని కార్యాల్ని ప్రభు నీ ద్వారా చేయించగలడు. నా మాటలు అర్థమవుతున్నాయా?